నమస్తే అన్నలు. ఇప్పుడు నా వెనకాల బారుతున్న ఈ కాలువను చూసి చాలామంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ ప్రాంతం ఎక్కడుందో కానీ ఇంత కరువు కాలంలో కూడా ఇంత మంచిగా కాలువ నిండా నీళ్లు పోతున్నాయి, ఈ కాలువ కింద ఉన్న పొలాల రైతులు చాలా సంతోషంగా ఉండాలి, మంచిగా పంటలు పండించుకొని అని అనుకుంటున్నారు మిత్రులారా. అదంతా తప్పు. ఈ నీళ్లు పోయేదే కాలువల నిండా మాత్రమే, కానీ ఈ కాలువ కింద ఉన్న ఒక్క భూమికి కూడా చుక్క నీరు కూడా అందియకుండా ప్రతి గేటు దగ్గర పోలీసులను, ఎంఆర్ఓ వ్యవస్థను కాపలాగా పెట్టుకొని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు ఎక్కడో 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖమ్మం జిల్లాకు నీళ్ళని తరలిస్తుర్రు అక్రమంగా మిత్రులారా. దీన్ని అందరూ గుర్తించాలి మిత్రులారా. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పశువులు నీళ్లు తాగడానికి కూడా చెరువులలో ఒక చుక్క నీరంటే చుక్క నీరు లేవు మిత్రులారా. అది అందరికీ తెలుసు. ఆ నీళ్లు లేకపోబట్టి గ్రౌండ్ లెవెల్లో వాటర్ తగ్గి ఇవాళ ప్రతి గ్రామంలో నీటి ఎద్దడి మొదలైంది. ఊర్లు ఊర్లకి నీళ్ళ దగ్గర కొట్టుకుంటుర్రు మిత్రులారా. కానీ ఎక్కడో ఖమ్మం జిల్లాకి ఇవాళ అక్రమంగా ఒక చుక్క నీరును కూడా తరలించకుండా పోలీసులను బందోబస్తుగా పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నీళ్లను తరలిస్తుంది మిత్రులారా. మీరందరూ గుర్తించాలి మిత్రులారా. ఈ ప్రాంత రైతులు, అయ్యా మా దగ్గర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే, అయ్యా మా పొలాలు ఎండిపోతున్నాయి, మేము 15-20 ఎకరాల పంటలు నాటుపెట్టినా కూడా ఒక అరెకరం కూడా కోసే పరిస్థితులలో లేదు, నీళ్ళకి ఎండిపోతున్నాయి, ఒక్క తడి నీళ్ళు ఇవ్వండి అని వందల మంది వేల మంది రైతులు ధర్నాలు చేసి చాలా రాస్తారోకాలు చేసి వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఒక్క చుక్క నీళ్ళను కూడా ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వకుండా ఈ ప్రాంత రైతులందరినీ ఎండబెట్టిండు. కానీ ఇవాళ ఖమ్మం జిల్లాకి నీళ్లు పోతున్నాయంటే ఎందుకు పోతున్నాయో మిత్రులారా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అక్కడ ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండు. దాని కృతజ్ఞతగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఉన్న మంత్రివర్గం నీళ్ళని, సాగర్ ఎడమ కాలువ నీళ్ళని అక్రమంగా ఒక చుక్క నీళ్ళని కూడా గేట్ల కాంచి పోనీయకుండా మొత్తానికి మొత్తం నీళ్ళని ఇవాళ ఖమ్మం జిల్లాకి తీసుకుపోతుర్రు. దీనిని రైతులారా మీరందరూ గుర్తించాలి. రైతులంటే ఖమ్మం జిల్లా రైతులే కాదుగా, ఆ కాలువ పోయేది మన దగ్గర నుంచి, మన కాడ పశువులు తాగడానికి నీళ్ళు లేకుండా ఉంటే వాళ్ళకేమో నీళ్ళని తరలిస్తుండు. దీన్ని తప్పకుండా ప్రజలారా మీరందరూ ఆలోచించాలి. ఈరోజు 3వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం. నేనేం తప్పుగా పెట్టే వీడియో కాదు ఇది, ఫేక్గా చెప్పే మాటలు కావు ఇవి. మీరందరూ గుర్తించి ఈ వీడియో అందరికీ షేర్ చేసి అందరికీ తెలవాలని, కాంగ్రెస్ పార్టీ అక్రమాలు తెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.